హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు అయితే గురువారం కదా, ఇంకా మార్నింగ్ అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టైం వచ్చేసి అయితే 5:45 అట్లా అవుతుంది. ఈ టైంకి అయితే ఎందుకంటే లేసాను. ఇంకా మా పిల్లలు లేవలేదు, నేనైతే లేసాను. వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు చట్నీ అయితే ఇవన్నీ పల్లీలు ఇవన్నీ వేపాను, చట్నీ వేస్తున్నా. తర్వాత కర్రీ అయితే ఈరోజు అండ్ నైట్ చిక్కుడుకాయలు అయితే చేయించాం కదా, చిక్కుడుకాయ కర్రీ చేయబోతున్నాను. తర్వాత ఇడ్లీ కూడా పెట్టేశాను, రైస్ పెట్టేశాను. ఇవి రెండు స్టవ్ మీద ఆల్రెడీ ఉన్నాయి. ఇడ్లీ పెట్టేసిన, ఇడ్లీ అయ్యేలోపు చట్నీ అయితే ఇంకా రెడీ చేయాలి. తర్వాత రైస్ పెట్టేసాను, కర్రీ చేయాలి. నైట్ చారు ఉంది, ఇంకా అది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడు చట్నీలో చిన్నులపాయలు కొంచెం జీలకర్ర వేసి అండ్ కొంచెం చింతపండు కూడా నానబెట్టేస్తాను కొంచెం. ఇది వేసేసి ఇప్పుడు చట్నీ అయితే మిక్సీ పట్టేసుకుంటా. తర్వాత అవి రెండు అయిపోయిన తర్వాత కర్రీ స్టార్ట్ చేస్తాను. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో పని చేసుకొని ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అయితే షాప్కి బయలుదేరే ముందు అయితే ఇదిగోండి వాటర్ మిలన్ అయితే మార్నింగ్ కట్ చేశారు మా వారు. ఇంకా పిల్లలకు పెట్టారు, పిల్లలు తిన్నారు. నేనైతే అప్పుడు తినలేదు, ఎందుకంటే నాకు ఎందుకో పొద్దున్నే తింటే నచ్చదు. ఇంక ఇప్పుడైతే షాప్కి తీసుకెళ్తున్నా కట్ చేసుకొని, పీసులు కట్ చేసుకొని. ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటూ టైం పాస్గా తినొచ్చు. ఓకేనా? ఇంకా సమ్మర్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తినాల్సిందే వాటర్ మిలన్. అందులో ముఖ్యంగా మనం స్టిచ్చింగ్ చేసే వాళ్ళం అయితే ఖచ్చితంగా తినాలి. నేను ఏంటంటే పీసులు ఇట్లా కట్ చేసుకుని వెళ్తే ఇక తినడానికి ఈజీగా ఉంటుంది. మీరు కూడా అంటే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు తినే టైం లేదు అనుకున్నప్పుడు, లేదా మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు బోర్ కొట్టిద్ది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి టెక్నిక్ అయితే వాడండి. అంటే హ్యాపీగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, తినేసేయచ్చు. ఈ సమ్మర్లో మనం వాటర్ ఎక్కువ తాకపోయినా మనకి ఇబ్బంది కదా. అది వాటర్ తాకపోయినా వాటర్ మిలన్ అయినా తినండి, బాగా మనకి స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది, ప్లస్ హెల్త్ కూడా బాగుంటుంది.
ఒక పీస్. తీయగానే ఉంది. దాని నిండా తీసుకెళ్తా, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఈరోజు అయితే పని అయితే తొందరగా అయిపోయిందండి. 8 వరకే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దాకా నేను కాసేపు పడుకున్నా, ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నా. అంటే నిద్రపోలేదు, ఊరికే అట్లా రెస్ట్ తీసుకున్నా. కొంచెం ఎర్లీగా లేవడం వల్ల ఏంటంటే, ఎర్లీగా లేవడం ఒకటి, నైట్ తొందరగా నిద్రపోవడం, నిద్ర అస్సలు సరిపోతలేదు. తీయగా ఉంది, బాగుంది. ఇంతకుముందు తెచ్చినాయి, మొన్న తెచ్చినాయి అయితే కొంచెం చప్పగా అనిపించినాయి, ఈరోజు అయితే బాగున్నాయి. ఈ బాక్స్ నిండా తీసుకెళ్తే హ్యాపీగా తినేసేయచ్చు. టైం పాస్కి టైం పాస్ అవుతుంది, మన హెల్త్కి హెల్త్. ఓకే, ఇవి వాడేస్తాం. ఇవి వాడేసి ఇంత పెద్ద ప్లేట్ కాకుండా ఒక చిన్న బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కింద పడే జస్ట్ అయితే. ఓకే, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బాక్స్ రెడీ.
ఉల్లిపాయలు అయితే తీసుకొచ్చి పాపం ఒలుస్తున్నాడు ఒక్కడే. డాడీకి ఏమైనా హెల్ప్ చేయకుండా తిరుగుతారు. ఇప్పుడు డబ్బులు కావాలట. ఎంత కావాలి, ఎంత కావాలి, ఎంత ఇస్తా?
నాకు మళ్ళీ తెచ్చియాలి.
చేంజ్.
ఎంత తీసుకుంటావు చెప్పు ఇప్పుడు?
చూడు, ఆ డబ్బాలో చిల్లర వేసి 200 తీసుకున్నాము.
దేంట్లో?
ఆ డబ్బాలో డబ్బులు తీసుకో. నేను 100 రూపాయలు సరిపోవా?
గ్యాస్ ఆన్ చేయి. 200 కావాలంటగా తీసుకొని ఇక.
ఆ?
నోట్లో వేసుకోండి.
200 తీసుకోరా, 200 తీసుకొని 300 దాంట్లో వేయి.
ఎటు పోతలేను నేను, ఆడ పెట్టేసుకున్నా.
ఏం కొనుక్కుంటున్నారు చెప్పు?
ఏదో ఒకటి ఆడిపోయి.
సరే, డోర్ బయటకు వేసుకుని వండి. కూర సంగతి ఏంది?
కూర సార్ నన్ను అడిగితే ఏందమ్మా?
ఏం కూర వేసుకుందాం అంటున్నా.
ఏ తినబుద్ధి చెయ్యి.
నాకు ఇప్పుడు బిర్యానీ తినబుద్ధి అవుతుంది.
తీసుకురామ్మా, చేద్దాం బిర్యానీ.
వాయిస్ అయితే చిన్నగా వస్తుంది.
అది పెడితే పెద్దగా వస్తుందిగా.
రేపైతే హోలీ. రేపు షాప్కి మధ్యాహ్నం నుండి వెళ్ళాలనుకుంటున్నా. ఇంకా వాళ్ళు చూడు ఇక్కడ పడేసారు. ముఖం ఉబ్బినట్టుగా ఉంది, ఇంకా తక్కువైందా? ఇక మళ్ళీ పింపుల్స్ మళ్ళీ ఇట్లా అవుతున్నాయి వీడికి.
అంటే నేను స్టార్ట్ చేసినాక మొదలు పెట్టామన్నట.
నువ్వు కొంచెం డీప్ ఇయ్యాలి నాకు, నేను కట్ చేయాలి అది నాకు.
ఈ చాకు అనేది ఇంకో చాకు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యారెట్ కర్రీ అయితే రెడీ చేస్తుంది.
Carrot, beetroot.
Carrot, beetroot రెండు కలిపి.
మమ్మీ, వద్దు మమ్మీ.
మంచిగా ఉంటుంది అది, బెడ్ వస్తుంది జ్యూస్.
కొంచెం ఫ్రై అయింది కదా.
ఇంకొంచెం కావాలి ఈసారి.
అల్లం పేస్ట్ చేస్తే ఎక్కువ కదా.
ఏం కాదు, అల్లం మంచిదే కదా.
నాకైతే అది బాగా బాగా ఇష్టం. కొంచెం పసుపు.
కొద్దిగా పసుపు. కొంచెం పసుపు వేసింది, అల్లం వేసింది.
క్యారెట్, బీట్రూట్.
ఇప్పుడు అట్లా వేసినాక ఎంతసేపు? ఒక 10 నిమిషాలు మగ్గాల సిమ్లో?
క్యారెట్ బీట్రూట్ అంటే మాకు ఇష్టం కాదు.
ఎందుకు అంతగానే ఇస్తాను?
రెండు కాంబినేషన్ బాగుంటుంది. ఒకటి చేసిన అంత టేస్ట్ ఉంటుంది కానీ ఇది అల్లం ముక్క.
అల్లం సరిగ్గా పట్టలేదు అయితే అల్లం ముక్క.
అదొకటి కలర్ఫుల్ ఉంది, రెడ్ అండ్ ఆరెంజ్.
జ్యూస్ కూడా చేసుకొని తాగుతారు కదా.
2 రోజులు చేయట్లేదు.
రేపు నుంచి మొదలు పెడదాం మళ్ళీ. రేపు ఫ్రైడే కదా, రేపు కూరగాయలు తీసుకొచ్చి రేపు నుంచి చేద్దాం, మొదలు పెడతాం. ఏంది లేచాకే లేట్ అవుతుంది, నైట్ టైం లేట్ అంటున్నాం. సీరియల్ చూసుకుని తగ్గితే ఏం కాదు.
సీరియల్.
సీరియళ్ళు, సెల్లులు.
సీరియల్ ఎప్పుడు చూసాను?
అవన్నీ తగ్గిస్తే బాగుంటుంది కానీ అవి తగ్గించడు కాదు కదా.
సీరియల్ నేను చూసిన. స్టార్ట్ చేసినావు ఇట్లా?
వేసిన. ఇవైతే హీట్ అయితే తగ్గింది మంచి. ఎండాకాలం చలవ కదా? బాగుంది టేస్ట్. ఎన్ని తినచ్చు కోచి తినండి తినచ్చు.
నువ్వు వదులుతూ తింటా.
రైస్ అయితే అయిపోయింది. మా వాళ్ళు అయితే ఇక ట్యూషన్ అయితే పోలేదు, ఆడుకుని పోయారు. రేపు హోలీ ఉంది కదా, హోలీ.
ఏమేమి తెచ్చుకున్నావు?
రేపు హోలీ కదా. ఏంది?
ఈ బెలూన్స్ అంటే ఎట్లా?
వాటర్ బెలూన్స్ వాటర్ దాంట్లో పోసి కొట్టుకుంటుంది.
అయ్యా.
ఇదేంటి వెరైటీగా ఉన్నాయి?
అదే కదా అర్థం కావట్లేదు.
ఇవి కూడా అవే అనుకుంటా.
అంతే, వాటర్ పోసి కొడతారు. ఏందమ్మో ఈ కలర్.
ఏంది గంటగాన కలర్స్ ఏంటి ఏంటి వచ్చారు అదేంటిది?
ఇదేం కలర్? ఇవన్నీ కలర్లు పోవు, ఇలాంటి చేస్తున్నారు.
ఇది ఓ కావచ్చు, ఇది ఓయే కలర్స్.
ఈ ఓ ఈ ఓ ఇది కూడా ఇది సిల్వర్ ఉంది, ఇది కూడా ఓ కలర్.
ఇది తెచ్చుకున్నాడు, నేను వద్దని చెప్పినా కదా.
ఇది చాలా టైం పట్టింది ఇది పోవాలంటే.
అవి రెండు తెచ్చుకున్నప్పుడు ఈ నార్మల్ కలర్.
ఈ రెండు ఇచ్చాడు, ఇక నార్మల్ ఇది ఇచ్చాడు.
పోయినసారి కూడా ఉన్నాయి కొన్ని.
నేను అదే అన్న పోయినసారి ఉన్నాయని.
ఎంతగానో వాడుతున్నారు వాళ్ళు.
రెండు చిన్న డబ్బా, ఈ ఫ్రై డబ్బాలు ఉంటాయి కదా, చిన్న హోల్ పెట్టి.
ఇవి కూడా దాంట్లో వచ్చేసి
ఈ పోయినసారిగా ఒకటే ప్యాకెట్ ఉంది కదా ఇది.
ఒకటే ఉంది.
ఇంకా రేపైతే హోలీ కూడా రెడీ చేసి పెట్టారు మా వాళ్ళు ఇద్దరు రెడీగా కలర్లు. నువ్వు ఆడవా హోలీ? హోలీ రంగో.
ఆడలే ఫస్ట్ మీకే ఆడాలి.
నాకా? నాకేం పెట్టాలమ్మ. నేను చిన్నప్పుడు ఆడేవాడిని హోలీ, ఇప్పుడు కాదు.
మరి
చిన్నప్పుడు మస్తు ఆడేవాడిని, కానీ హోలీ గిల్లి అన్ని బంద్. పొద్దున్న లేస్తే డ్యూటీకి ఉరకాలి.
ఆడుకో ఇప్పుడు ఎవరు అందరు ఆడతలేరు.
ఎవరు నాకు చెప్పే పని లేదు, నేనే ఉరుకుతా అంతే. అట్లా అయిపోద్ది లైఫ్. అవునా కాదా ఫ్రెండ్స్ చెప్పండి మీరు కూడా. నాలాగా చాలా మంది ఉన్నారు, నేనే కాదు. ఎవరు పనికల్లు అయితే లేచి ఉరుకుతారు చెప్తారు, ఎవరు చెప్పే పని అవసరం లేదు. ఈ అయితే తెచ్చారు మా వాళ్ళు. రేపైతే ఇస్తానైతే హోలీ ఆడతారు. రేపు చూడాలి ఎట్లా ఆడతారో ఏందో.
మగ్గింది. కొంచెం కారం, తర్వాత సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేయాలి. కొంచెం ధనియాల పౌడర్. ఇప్పుడు మొత్తం కలిపేస్తాం. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. కొంచెం ఒక 10 మినిట్స్ మళ్ళీ మనం కారం ఉప్పు వేసినాం కదా, అది మొత్తం మగ్గిన తర్వాత 10 మినిట్స్ తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేయడమే. చూడండి ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయిపోయినాయి, మెత్తబడ్డాయి మొత్తం. ఇంక కారం అనేది ఉడకాలంతే.
ఏమండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను తింటాను. ఇంకా అన్నం. టైం అయితే 9 అయింది. పిల్లలు అయితే బయట ఆడుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేంత వరకు నాకు ఓపిక లేదు, ఆకలి వేస్తుంది, తినేస్తాను నేను. ఓకేనా? మొత్తానికైతే క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను తినబోతున్నాను. టేస్ట్ ఎలా ఉందో. కలర్ఫుల్గా ఉంటుంది రైస్ కూడా. రైస్ కూడా కలర్ఫుల్గా ఉంది. బాగుంది.